హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు నేను చదివి వినిపించబోయే నవల క్షుద్రనేత్రం ఆరతీమూర్తి గారు రచించారు. భస్మసింహాసనం నవల నిన్నటి వరకు విన్నారు కదండి. ఈరోజు మరో మంచి నవలతో మీ ముందుకొచ్చాను. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? ఆకాశం మేఘావృతమై ఉంది. వాతావరణం చలిచలిగా ఉంది. తూర్పుగాలి ఈడ్చీడ్చి కొడుతోంది. సన్నగా ప్రారంభమైన తుంపర కొంచెం కొంచెం పెరిగి పెద్ద వర్షంగా మారింది. దూరంగా కొండమీద దూదిపింజిలా తెల్లగా కదులుతోంది పొగమంచులాంటి మబ్బు. ఆ దృశ్యాన్నే తదేకంగా చూస్తోంది విరజ. ప్రకృతి రమణీయత ఆమె మనసును ఆనంద డోలికల్లో ఓలలాడిస్తోంది. విరజా విల్లాలోని సిటౌట్లో ఉన్న గార్డెన్ చైర్లో కూర్చునుందామె. ఆమె వయసు 19 సంవత్సరాలంటే ఎవరూ నమ్మరు. కారణం ఆమె శరీరం తీరు. పూర్తిగా యవ్వనాన్ని సంతరించుకొని పరిపూర్ణత నింపుకున్న శరీరపు వంపుసొంపులు ఆమె వయసు 2-3 ఏళ్లు ఎక్కువగా కనపడేటట్టు చేస్తున్నాయి. నీలం రంగు జరీ బోర్డరున్న లంగా జాకెట్ ధరించిందామె. మల్లెపువ్వులాంటి తెల్లని ఓణి వేసుకుంది. ఆ రోజు తలంటు పోసుకోవడం వలన జడ వదులుగా వేసుకుంది. నుదుటిన సింగార్ మ్యాచింగ్ తిలకం పెట్టుకుంది. కాటుక రేఖలు తీర్చిదిద్దిన కన్నులు మీనాల్లా ఉన్నాయి. పెదవులు నేచురల్ షేడ్ లిప్స్టిక్తో మిలమిలా మెరుస్తున్నాయి. చెవులకు జోకాలు పెట్టుకుంది. కుడి చేతికి రాళ్ల గాజులు, ఎడం చేతికి HMT watch ధరించింది. ఆ అలంకరణలో ఆమె దేవకన్యలా మెరిసిపోతోంది. ఉన్నట్టుండి పెద్ద శబ్దం చేస్తూ దూరంగా పిడుగుపడింది. ఒక్కసారిగా ఉలిక్కిపడింది విరజ. ఆమె శరీరం అసంకల్పితంగా జలదరించింది. స్ప్లిట్ సెకండ్లో ఆమెలో అనూహ్యమైన మార్పు వచ్చింది. అప్పటి వరకు ఎంతో ఆహ్లాదభరితంగా ఉన్న ఆమె మనసు అదోలా మారింది. అది అంతకు పూర్వం ఆమె అనుభూతిలోకి రాని వింత మార్పు. అదే మొదలు. ఆ క్షణం ఆమెకు తెలీదు ముందు ముందేం జరగబోతోందో. అసౌకర్యంగా కుర్చీలో కదిలిందామె. కుర్చీలో నుండి లేచి తన బెడ్రూం వైపు నడిచింది విరజ. గుమ్మంలో నుండి ఎదురుగా కనపడిన దృశ్యాన్ని చూస్తూనే ఆమె గుండెలవిసిపోయాయి. ఒక్కసారిగా దిక్కులు పికటిల్లేలా కెవ్వున కేకపెట్టింది. సరిగ్గా అంతకు ముందు రోజు రాత్రి, ఆదివారం అమావాస్య అర్ధరాత్రి. కన్ను పొడుచుకున్నా కనిపించని కటిక కాటుక చీకట్లో ఊరికి ఉత్తరాన పొలిమేరలో ఉన్న మర్రిచెట్టు కింద పద్మాసనం వేసుకుని కూర్చుని ఉన్నాడొక ఆజానుబాహుడైన తాంత్రికుడు. అతని పెదవులు ఆగకుండా ఏదో ఉచ్చరిస్తున్నాయి. అతని చేతులు అలవాటుగా పనులు చకచకా చేసుకుపోతున్నాయి. 2 గంటలుగా తన పనిలో తదేకంగా నిమగ్నమై ఉన్నాడతను. ఆ ప్రాంతమంతా నిర్మానుష్యంగా ఉంది. ఎక్కడా నరసంచారం లేదు. ఆ నీరవ నిశీధిలో కీచురాళ్ల శబ్దాలు కర్ణ కఠోరంగా వినిపిస్తున్నాయి.
అక్కడక్కడా ఉన్నట్టుండి మిణుగురు పురుగులు చీకట్లో తళుక్కున మెరిసి మాయమవుతున్నాయి. దూరంగా తీతూ కూసింది. ఆ శబ్దం నిశ్శబ్దాన్ని చీల్చుకుని దూసుకొచ్చిన మృత్యుదేవత పిలుపులా ఒళ్ళు జలదరింపజేసేలా ఉంది. గుండె బలం లేని వాడెవడైనా ఆ వాతావరణానికి టఫీమని గుండాగి చావాల్సిందే. మర్రి చెట్టుకు ఆమడ దూరంలో కల్వర్టు గట్టుమీద బిక్కుబిక్కుమంటూ ఒంటరిగా కూర్చుని ఉన్నాడో వ్యక్తి. అతని పెదవుల మధ్య ఎర్రగా కొరకంచులా వెలుగుతోంది సిగరెట్. టపటపమని రెక్కలు కొట్టుకుంటూ అతని ముందు నుండి దూసుకుపోయిందో ఆజనపత్ర. అతని గుండె గతుక్కుమంది. నిబ్బరించుకొని చేతిలోని సిగరెట్ను పేదాల మధ్యుంచి గట్టిగా రెండు దమ్ముల్లాగాడు. ఓ గంట గడిచింది. మర్రి చెట్టు కింద తన పని ముగించుకుని లేచి నిలబడ్డాడా ఆజానుబాహుడు. చీకట్లో తడుముకోకుండా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ ఠీవీగా కల్వర్టు వైపు నడిచాడు. అప్పటి వరకు కల్వర్టు గట్టుమీద అతని కోసం ఎదురుచూస్తున్న వ్యక్తి లేచి నిలబడి ఆరాటంగా చూశాడు. నాలుగడుగుల్లో అతన్ని సమీపించాడా ఆజానుబాహుడు. పనైందా? గుసగుసగా అడిగాడా వ్యక్తి. గంభీరంగా తలూపాడు ఆజానుబాహుడు. దాంతో ఆ వ్యక్తి ముఖం వికసించింది. నీ రుణం ఉంచుకోను, ఇప్పటికిదుంచు, పని మొత్తం సానుకూలమయ్యాక మిగతాదిస్తాను అంటూ ఓ నోట్ల దొంతర ఆ ఆజానుబాహుడి చేతిలో పెట్టాడు. నిర్లిప్తంగా ఆ సొమ్మునందుకుని రొంటిలో దోపుకున్నాడతను. మరుక్షణమే నిర్వికారంగా అక్కడ్నుంచి కదిలి చీకట్లో కలిసిపోయాడు. ఆ చిమ్మ చీకట్లో రెండు కళ్ళు వాళ్లనే గమనిస్తున్నాయన్న విషయం వాళ్లకు తెలీదు. విరజ కదలిక లేకుండా కట్రాట్లా అలాగే నిలబడిపోయింది. ఆమె కళ్ళు నిలువుగుడ్లు పడి దృష్టి డబుల్ కాటు వైపే కేంద్రీకృతమైంది. కాళ్ళు వణికిపోయాయి, కళ్ళు తిరిగిపోయాయి, గొంతు తడారిపోయింది. భయం ఆమె నరనరాలకు వ్యాపించింది. గొంతు పెగల్చుకుని పిన్ని పిన్ని, మల్లమ్మ, రంగన్న అరిచింది విరజ. ఆ గొంతు ఆమెకే విచిత్రంగా వినిపించింది. ఆ అరుపులు ఆ గదిలో ప్రతిధ్వనిస్తున్నాయి. విరజ ఆపకుండా అరుస్తూనే ఉంది పిచ్చిపట్టినట్లు. 19 ఏళ్ల జీవితంలో ఆమె అంతగా భయపడ్డం అదే మొదటిసారి. అమ్మాయి విరజ, ఏమైందే తల్లి, ఏమైందమ్మా? రొప్పుకుంటూ పరిగెత్తుకొచ్చింది భారతి. అప్పటికే ఒళ్ళంతా దిగచెమటలతో తడిచి ముద్దయిపోయింది విరజ. ఓ కంగలో విరజను చేరుకుని తన అక్కున చేర్చుకుందామె. ఆమె కౌగిట్లో కూడా గజగజ వణికిపోతూనే ఉంది విరజ. పిన్ని పిన్ని అంటూ భారతిని గట్టిగా కరుచుకుపోయింది బల్లిలా. ఏమైందమ్మా, ఏమైంది తల్లి, ఎందుకంత గావుకేక పెట్టావు? విరజను ఇంకా గట్టిగా గుండెలు కదుముకుంటూ అడిగింది భారతి. ఏం జరిగిందమ్మా చెప్పు, ఏం జరిగిందో అర్థం కాలేదు భారతికి. పిన్ని పిన్ని, మరేం మరేం భయంతో గొంతు పేగల్లేదు విరజకు. మరే మరే అంటూనే ఉంది. అమ్మా విరజ, ఏంటి తల్లి, ఏమైందమ్మా? నుదుటిన పట్టిన స్వేదాన్ని తన పైట కొంగుతో తుడుస్తూ అనునయంగా అడిగింది భారతి. ఎందుకంతగా భయపడ్డావు?
మెల్లగా గొంతు పెగల్చుకుంది విరజ. పిన్ని, రక్తం, రక్తం వణుకుతున్న కంఠంతో తత్తరపడుతూ చెప్పింది. నివ్వెరపోయింది భారతి. ఆమెకేం అర్థం కాలేదు. ఎక్కడమ్మా రక్తం, ఎక్కడా, ఏది? ఆదుర్దాగా అడిగింది. విరజ ఆమెకు సమాధానమివ్వలేదు. గట్టిగా ఆమెను కరుచుకునే వణుకుతూ డబుల్ కాటు వైపు చూసింది. భారతి తల తిప్పి అటువైపు చూసింది. అంతే, ఆమె గుండెలు గుభేలుమన్నాయి. 2 క్షణాలు అలాగే బెడ్ వైపే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది. తెల్లటి మల్లెపువ్వులాంటి విరజ బెడ్ స్ప్రెడ్ మీద భయంకరంగా కనిపిస్తోంది. ఎర్రటి రక్తం. భారతి గుండె వేగంగా కొట్టుకుంది. వెన్నులో ప్రారంభమైన వణుకు మెల్లగా శరీరమంతా వ్యాపించింది. అంతలోనే తేరుకొని గుండెలు చిక్కబట్టుకుని మల్లమ్మ, రంగన్న గట్టిగా అరచింది భారతి. విరజ అరుపులకే పరిగెత్తుకొచ్చి గుమ్మం బయట నిలబడ్డ పనిమనిషి మల్లమ్మ, తోటమాలి రంగన్న అమ్మా అంటూ గదిలోకొచ్చి చేతులు కట్టుకుని నిల్చున్నారు. ఇందాకటి నుండి ఎక్కడ చచ్చారా మీరు? కోపంగా అరిచింది భారతి, మనసులో పొంగుతున్న భయాన్ని నొక్కిపెడుతూ. ఆమె అరుపులకు తత్తరపడ్డాడు రంగన్న. ఇక్కడే ఉన్నామమ్మగారు, అమ్మాయిగారు అరుపులు విని పరిగెత్తుకొచ్చాం, గది గుమ్మం దగ్గరే ఉన్నాం చేతులు కట్టుకునే సమాధానం చెప్పాడతను. తనలో ఏర్పడిన భయాందోళనలు పైకి కనపడకుండా జాగ్రత్త పడుతూ పనివాళ్ల మీద విరుచుకుపడింది భారతి. ఏడిచారు గాని ఆ రక్తం ఎలా వచ్చింది అమ్మాయి దుప్పటి మీదకు? బంగారం లాంటి కొత్త బెడ్ స్ప్రెడ్ నాశనం అయిపోయింది. పనివాళ్ల మీద కేకలేయడం మొదలుపెట్టింది. రంగన్న ఆ నేరం తన మెడకెక్కడ చుట్టుకుంటుందోనని వణికిపోయాడు. లేదమ్మగారు, నాకేం తెలీదమ్మగారు. సాయంత్రం బజార్ నుండి తెచ్చిన గులాబీ అంట్లను తోటలో నాటుతున్నాను. ఇంతలో అమ్మాయిగారు అరుపు వినిపించింది. ఉన్నపాటున లగెత్తుకొచ్చాను అంటూ చేతులు చాచాడు. అతని చేతుల నిండా నల్లమట్టి అంటుకునుంది. నీ సంగతి ఏమిటన్నట్లు మల్లం వైపు ఉరుముతూ చూసింది భారతి. మల్లమ్మ గజగజలాడిపోయింది. నాకేం తెలదండి. ఇందాక అమ్మాయిగారు బీరువాలోంచి తీసి ఏమనిత్తే వేసినా శుభ్రంగా మల్లెపూల మెరిసిపోతుందండి. వేసినప్పుడు ఈ కొత్త దుప్పటి ఆ రక్తం దాని మీదకెట్ట వచ్చిందో నాకు తెలవదండి. మల్లమ్మ గొంతు వణికింది. ఏడ్చారులే గాని ముందా వెద దుప్పటి అక్కడి నుంచి తీసేయండి, అమ్మాయి భయపడుతోంది, త్వరగా కానివ్వండి అని విరజవైపు తిరిగి, ఎందుకమ్మా అంత భయం, ఇక్కడ మేమందరం లేము, పద కిందకి వెళదాం. ఆమె తలని ఆప్యాయంగా నిమిరింది భారతి. పిన్ని అంటూ భారతి గుండెల్లో తలదాచుకుని భయంతో బావురు మంది విరజ. అప్పటి వరకు నొక్కిపెట్టుంచి వదిలిన స్ప్రింగ్లా ఒక్కసారిగా పైకెగదన్నుకొచ్చిందామెకు దుఃఖం. ఆమె వెన్ను ఆప్యాయంగా నిమిరింది భారతి. ఏడవకమ్మా ఏడవకు, ఏం భయం లేదు. కింద నాకు ఒంటరిగా బోరు కొడుతోంది, పద కిందకు వెళదాం.
విరజను అక్కడి నుండి బయలుదేరదీసింది. వాళ్ళు మెట్లు దిగడం వెనక నుండి చూస్తున్న రంగన్న ఇదేమైనా చేతబడి బాపతా అనుకున్నాడు. ఆ సమయంలో అక్కడెవరూ లేరు, అతను తప్ప. సాయంత్రం 3 గంటలయింది. సూర్యుడి తీక్షణ కిరణాల వాడి ఇంకా తగ్గలేదు. కాలేజీ గ్రౌండంతా బోసిపోతూ నిర్జనంగా ఉంది. క్లాసులు జరుగుతున్నాయి. మూలగా ఉన్న వేప చెట్టు కింద 10-15 మంది కుర్రాళ్లు నిల్చునున్నారు. కొందరు సిగరెట్లు కాలుస్తున్నారు, కొందరు కబుర్లు చెప్పుకుంటున్నారు. ఈరోజు వంకాయ మాస్టర్ని భలే ఏడిపించాం. ఒరే రఘు, నీ పెర్ఫార్మెన్స్ సూపర్ బ్రా, వంకాయ మాస్టర్ అదిరిపోయాడు అన్నాడు రాజు రఘు భుజం మీద చరుస్తూ. మనోడికి ఈవేళ బుర్ర పాదరసంలా పనిచేసింది. బాట్నీ క్లాసులో వంకాయ మాస్టర్ని పట్టుకుని వంకాయ ఏ ఫ్యామిలీకి చెందింది అని అడిగేసరికి ఆయన అదిరిపోయాడు. ఈవాళ క్లాసులో హీరో నువ్వేరా అభినందించాడు సురేష్. వాళ్ళు ఫైనల్ ఇయర్ బీఎస్సీ స్టూడెంట్స్. ఆ రోజు ఆఖరి అవర్ లేదు, అందుకే కోతిమూకలా చెట్టు కిందకు చేరారు. ఆ అమ్మాయిలంతా ఇళ్లకు వెళ్ళిపోయారు. అయినా వీళ్ళు మాత్రం అర్ధరాత్రి చెట్టును పట్టుకు వేలాడే గబ్బిలాల్లా ఆ చెట్టును వదలడం లేదు. ఒరే, ఇవాళ చిరంజీవి సినిమా కొత్తదొచ్చిందిరా. ఇవాళ మనందర్నీ సినిమాకి తీసుకెళ్లే అవకాశం ఎవరు కలుగుతుందో. మొదలు పెడదామా మన గేమ్ అడిగాడు రమేష్. Right, start. మొదటి జోక్ నేను చెబుతాను అన్నాడు రామకృష్ణ. చెప్పు, సినిమాకి తీసుకెళ్లకుండా తప్పించుకోవడానికి ముందే చెప్పేస్తున్నావన్నమాట అన్నాడు రంగాచారి. ఈ మధ్యకాలంలో ఆ కాలేజీలో ఇదో కొత్త రకం గేమ్ ప్రారంభమైంది. ఒక్కొక్కరు అందరూ తలో జోక్ చెప్పాలి. అది కొత్తదే ఉండాలి. అంతకుముందు ఎవరూ చెప్పుండకూడదు. అలా చెప్పలేని స్టూడెంట్ మిగతా వాళ్ళందరినీ సినిమాకు తన ఖర్చుతో తీసుకెళ్ళాలి. ఒకవేళ అందరూ చెబితే ఆ రోజు అందరిలోకి చచ్చు జోకు చెప్పిన స్టూడెంట్ సినిమాకి తీసుకెళ్ళాలి. ఇది వాళ్ళ గేమ్ రూల్. అందరూ ఒక్కొక్కళ్ళుగా జోకులు చెప్పడం మొదలుపెట్టారు. లైబ్రరీలో నుండి అప్పుడే మెట్లు దిగొస్తున్నాడు స్వరూప్. వానర సైన్యం అతన్ని చూడనే చూసింది. స్వరూప్ రా త్వరగా, అప్పుడే 3 జోకులైపోయాయి అరిచాడు రమేష్. నాకు పనుందిరా, నన్ను వదిలేయండి ప్లీజ్ అన్నాడు స్వరూప్ గేటు వైపు నడుస్తూ. నోనో, అదేం కుదరదు, రావాలి రా అంటూ అందరూ గట్టిగా అరిచారు. ఇద్దరు ముగ్గురు పరిగెత్తుకు వెళ్ళి అతన్ని పట్టుకుని లాక్కొచ్చారు. మళ్లీ జోకులు మొదలయ్యాయి. బేబీ బేబీ రాజారావు ఆతృతగా విరజ గదిలో ప్రవేశించాడు. గదిలో బెడ్ మీద పడుకుని చదువుకుంటున్న విరజ పుస్తకం పక్కన అటాచీ మీద పెట్టి లేచి కూర్చుంది. ఏమిటి బాబాయ్, ఎప్పుడొచ్చావు అడిగింది విరజ. ఇప్పుడే వచ్చాను తల్లి హైదరాబాద్ నుండి. రాగానే మీ పిన్ని చెప్పింది. ఎలా ఉన్నావు తల్లి? పక్కనే కూర్చుని ఆప్యాయంగా ఆమె తల నిమురుతూ అడిగాడు రాజారావు. భయం వేసిందమ్మా. బాగానే ఉన్నాను బాబాయ్, భయం లేదు గీయం లేదు బుకాయించింది విరజ.
నువ్వు జడుసుకున్నావని చెప్పింది తల్లి మీ పిన్ని. ఆ మాట వినగానే విలవిల్లాడిపోయాను. ఈ మెట్లెక్కొచ్చి నిన్ను చూసిందాకా కూడా ప్రాణం నిలవలేదు చెప్పుకుపోతున్నాడు రాజారావు. నిజం చెప్పు తల్లి, జడుసుకున్నావా? అడిగాడతను మళ్ళీ. లేదు బాబాయ్, ముందు మాత్రం పక్క మీద రక్తం చూడగానే భయం వేసింది. ఆ తర్వాత అంతగా భయం అనిపించలేదు. అయినా పిన్నుందిగా, రాత్రంతా పిన్ని గదిలోనే పడుకున్నా ప్రేమగా బాబాయ్ వంక చూస్తూ చెప్పింది విరజ. రాజారావు గుండెలు కుదుటపడ్డాయి. ఏదోలేమ్మా, జరిగిందంతా ఓ పీడకలాని మరిచిపో, నీకేం భయం లేదు, మేమందరము లేము అంటూ మళ్ళీ మొదలుపెట్టాడు. అవును, ఈరోజు కాలేజీకి వెళ్ళావా తల్లి? విరజ రాజారావు వైపు చిన్నపిల్లాడి వైపు చూసినట్టు చూసింది. వెళ్ళాను బాబాయ్, లాస్ట్ అవర్ ఖాళీ అయితే తొందరగా వచ్చేసా. 2 రోజులు కాలేజీకి సెలవు పెడితే ఏం పోయిందమ్మా? ఎందుకు బాబాయ్ సెలవు పెట్టడం? అమాయకంగా అడిగింది విరజ. ఎందుకేంటమ్మా, మనసు కొంచెం స్థిమితపడి భయం తగ్గే వరకు కాలేజీకి వెళ్ళకపోతేనేం? ప్రేమగా విరజ వైపు చూస్తూ అన్నాడాయన. నీది వట్టి చాదస్తం బాబాయ్, పకపకా నవ్వేసింది విరజ. అయినా ఇప్పుడేమైందని, నేను బాగానే ఉన్నాను, భయం లేదు గీం లేదు, అనవసరంగా కాలేజీ మానడం ఎందుకు? అది కాదమ్మా, ఏదో చెప్పబోయాడు రాజారావు. అతని మాటల్ని మధ్యలోనే తుంచేస్తూ అడ్డుపడింది విరజ. నువ్వెన్నన్నా చెప్పు బాబాయ్, కాలేజీ మానవలసిన అవసరం ఏముంది? అయినా ఇంట్లో కూర్చోవడం అంటే నాకు పరమ బోరు. అయితే సరే, నీ ఇష్టం తల్లి, కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, భయం అనేది ఒక్కసారి మనసులో ప్రవేశించింది అంటే మెల్లమెల్లగా పెరిగి పెద్దదై ప్రతీక్షణం భయపెడుతుంది. కనుక నీ మనసులో భయాన్ని పూర్తిగా తుడిచేయి. జరిగిందంతా ఓ పీడకలాని మర్చిపో ఆప్యాయంగా విరజ తలను నిమురుతూ చెప్పాడు రాజారావు. అలాగే బాబాయ్ అంది విరజ. చదువుకో అమ్మా, నేనొస్తాను. పక్క మీద నుండి లేచి నిలబడ్డాడాయన. ఆయన ఆదుర్దాకు నవ్వుకుంటూ మళ్ళీ పుస్తకంలో తల దూర్చింది విరజ. రాజారావు గదిలో నుండి బయటికి నడిచాడు. అప్పుడు వినిపించింది ఒక గావు కేక. గుండెలు అవిసిపోయేలా ఆ భవనమంతా ప్రతిధ్వనించింది ఆ కేక. రాజారావు గుండె వేగం ఒక్కసారిగా పెరిగింది. ఆ కేక భారతిది. అదే రోజు రాత్రి 12 గంటల సమయం. ఊరి మధ్యలో ఉన్న ఓ మధ్యతరగతి లాడ్జి గదిలో ఇద్దరు వ్యక్తులు కూర్చునున్నారు. వారి ముఖాల్లో ఆనందం నాట్యం చేస్తోంది. వాళ్ల ముందున్న పాత చెక్క కుర్చీ మీద త్రిబులెక్స్ రమ్ సీసా, మద్యంతో నిండిన 2 గ్లాసులున్నాయి. గ్లాసుల పక్కగా వేయించిన వేరుశనగ పప్పులు, మిక్చరున్నాయి. అప్పటికే 2 రౌండ్లు పూర్తయ్యాయేమో మంచి హుషారుగా ఉన్నారిద్దరు. గొంతులో దిగిన ద్రవం తాలూకా మత్తు వాళ్ల నర నరాలకు వ్యాపించి ఉయ్యాలూపుతోంది. గది తలుపులు కిటికీలు మూసి ఉండడం వలన వాళ్ళు తాగే సిగరెట్ పొగ బయటకు పోయే మార్గం లేక కోరికలు తీరని జీవి ఆత్మలా అక్కడే సుడులు తిరుగుతోంది. ఫస్ట్ ఫేజ్ సక్సెస్, పకపకా నవ్వాడో వ్యక్తి.
ఫస్టేంటి, చివరి వరకు అంతా సక్సెస్సే అర్థవంతంగా నవ్వాడు రెండో వ్యక్తి. గ్లాస్ అందుకో, పూర్తి చేయి తొందర చేశాడు మొదటి వ్యక్తి. తొందరేముంది, మెల్లగా తాగుదాం తాపీగా అన్నాడు రెండో వ్యక్తి. నువ్వు ఎవరికీ అనుమానం రాకుండా త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అజాగ్రత్తగా ఉన్నావో నీ కొంప నా కొంప మునుగుతుంది హెచ్చరించాడు. అలాగేలే అంటూ గ్లాస్ అందుకున్నాడు రెండో వ్యక్తి. భారతి గదివైపు ఆదరాబాదరాగా పరిగెత్తాడు రాజారావు. అతని వెనకే పరిగెత్తుకొచ్చింది విరజ. రాజారావు చకచకా మెట్లు దిగి భారతి రూం వైపు పరుగులు తీశాడు. గుమ్మం దాటి పరుగున భారతి గదిలో ప్రవేశించాడు. గది మధ్యలో కూర్చుని మోకాళ్ల మీద తలపెట్టుకుని రోదిస్తున్న భారతిని చూస్తూనే నివ్వెరపోయాడతను. ఆమె ఎందుకు అంత గావుకేక పెట్టిందో, ఎందుకు ఏడుస్తుందో అర్థం కాలేదతనికి. ఆమె పక్కనే కూర్చుంటూ భారతి భారతి అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేశాడు. అంతే, మళ్లీ దిక్కులు పికటిల్లేలా కెవ్వున కేక పెట్టింది భారతి. తల పైకెత్తి తన భుజం మీద చెయ్యి వేసిందెవరో కూడా చూడలేదు. భారతి, నేను, ఏమైంది? ఆమె భుజాలు పట్టుకుని కుదుపుతూ అడిగాడు రాజారావు. విరజకి ఏం అర్థం కాక కళ్ళప్పగించి చూస్తూ బొమ్మలా నిలబడిపోయింది. భారతి మెల్లగా మోకాళ్ల మధ్య నుండి తలెత్తింది. ఎదురుగా భర్త కనిపించడంతో అతన్ని గట్టిగా కౌగులించుకుని బావురుమందామె. భారతి అలా ఎందుకు ప్రవర్తిస్తోందో అర్థం కాలేదు రాజారావుకు. భారతి, ఏడవకు, ఏం జరిగిందో చెప్పు. ఆమె వీపు నిమురుతూ లాలనగా అడిగాడతను. భారతి ఏడుపు ఆపలేదు. పిన్ని, ఏం జరిగింది? అప్పటి వరకు మౌనంగా ఉన్న విరజ అడిగింది. విరజ గొంతు వినగానే భర్త నుండి విడివడి దూరంగా జరిగి ఏడుపాపింది భారతి. అయినా ఎక్కిళ్ళు మాత్రం ఆగలేదు. పమిట కొంగు నోటికి అడ్డు పెట్టుకుని దుఃఖాన్ని దిగమింగాలని ప్రయత్నించసాగిందామె. ఏమైంది భారతి, ఎందుకలా గావుకేక పెట్టావు? రాజారావు కంఠం గోముగా ధ్వనించింది. ఆ ప్రశ్నకు కూడా వెంటనే సమాధానం చెప్పలేదు భారతి. 2 నిమిషాలు మౌనంగా ఉండిపోయింది. మెల్లగా స్థిమితపడి భర్త వంక విరజవంక చూసిందామె. నువ్వు చెప్పకపోతే ఏం జరిగిందో మాకెలా తెలుస్తుంది చెప్పు, రాజారావు అనునయంగా అన్నాడు. మెల్లగా పెదవి విప్పింది భారతి. చాకలి తెచ్చిన బట్టలు సర్దుదామని బీరువా తలుపు తెరిచాను. లోపల బట్టల మీద ఆ పైన చెప్పలేనట్లు ఆగిపోయింది భారతి. బట్టల మీద ఏంటి, పూర్తిగా చెప్పు అంటూ తల బీరువా వైపు తిప్పాడు. బీరువా తలుపులు రెండు బార్లా తెరిచున్నాయి. ఇస్త్రీ బట్టలన్నీ దొంతర్లుగా పేర్చి చక్కగా సర్దున్నాయి. రాజారావుకేం అర్థం కాలేదు. భార్య వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. బీరువాలో బట్టల మీద పెద్ద పాము చుట్టచుట్టుకుని కూర్చునుంది. భారతి కంఠం ఇంకా వణుకుతూనే ఉంది. పామా? రాజారావు విరజ ఇద్దరూ ఒకేసారన్నారు ఆశ్చర్యంగా.
అవును, నల్లగా నిగనిగలాడుతోంది. దాని కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి అంటూ మెల్లగా తల బీరువా వైపు తిప్పింది భారతి. అంతే, హతాశురాలైపోయింది. ఒక్క క్షణం ఉలుకు పలుకు లేకుండా బీరువా వైపే చూస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత తేరుకొని, ఎక్కడేనండి, ఇదిగో ఈ పయ్యారలో నా చీరల మీద నల్లత్రాచు నేను నా కళ్ళతో చూశాను. నన్ను చూడగానే బుస్మని బుసకొడుతూ పడక్కూడా విసిరింది. ఇంతలో ఏమైందో ఎటు వెళ్ళిందో అంది భారతి. అదంతా నీ భ్రాంతి అయి ఉంటుంది భారతి, నిట్టూరుస్తూ అన్నాడు రాజారావు. కాదండి, భ్రాంతి కానే కాదు, నిజం. నేను క్లియర్గా చూశాను. నా మాట అంత తేలిగ్గా తీసేయకండి. ఆ పాము ఇక్కడెక్కడో ఉండుంటుంది, వెతికించండి. పాముల వాళ్ళని పిలిపించి దాన్ని పట్టించండి. భర్త తన మాటను భ్రాంతిగా తీసిపారేయడాన్ని భరించలేక భయంతో వణికిపోతూ అంది భారతి. బాబాయ్, పిన్ని మాటను అంత తేలిగ్గా తీసిపారేయకు, పోనీ పాముల వాళ్ళని పిలిపించు అని అక్కడి నుంచి కదిలింది విరజ. రాజారావు గదిలో నుండి వెళ్ళిపోతున్న విరజ వైపు చూస్తూ ఉండిపోయాడు. ఆనాటి వరకు ప్రశాంతంగా ఉన్న ఆ ఇంటిపై ఏ క్షుద్రనేత్రపు తీక్షణ వీక్షణాలు ప్రసరించాయో అర్థం కాలేదు విరజకు. చీకటి పడుతోందంటే భయం భయంగా అనిపించసాగింది విరజకు. కారణం అంతకుముందు 2-3 రాత్రులు ఆమె పొందిన అనుభవం. ఆ భయం ఆమెను వెంటాడుతూనే ఉంది. ఆ భయాన్ని మనసులో నుండి నెట్టివేయడానికి ప్రయత్నిస్తూ పుస్తకం అందుకుంది విరజ. ఇదిగోనమ్మా ఆంజనేయ దండకం, విరజ బెడ్రూంలోకి ప్రవేశిస్తూ అంది భారతి. ఫోమ్ బెడ్ మీద పడుకుని చదువుకుంటున్న విరజ తలెత్తి భారతి వైపు చూసింది. భారతి ఆప్యాయంగా విరజ వైపు చూస్తూ, విరజ, ఏం చేస్తున్నావు తల్లి, చదువుకుంటున్నావా అడిగింది. విరజ తల ఊపింది. తన చేతిలోని చిన్న పుస్తకాన్ని విరజ చేతిలో పెడుతూ, ఇది ఆంజనేయ దండకం తల్లి, పడుకోబోయే ముందు కాళ్ళు చేతులు కడుక్కుని ఆ స్వామి దండకాన్ని పూర్తిగా చదువుకుని పడుకో అంది భారతి. ఎందుకు పిన్ని ఇది? విసుకుంటున్నట్లు అంది విరజ. పిన్ని చేదస్తానికి నవ్వాలో ఏడవాలో తెలియలేదు విరజకు. ఎందుకేమిటి పిచ్చి తల్లి, పిచ్చి పిచ్చి పీడకలలు రాకుండా ఇందా ఆంజనేయస్వామి బొట్టు అంటూ గంగ సింధూరం విరజ నుదుటను బొట్టు పెట్టింది. అప్పుడు చూసింది విరజ భారతి నుదుటనున్న ఆంజనేయస్వామి బొట్టు. విరజ తనలో తాను నవ్వుకుంది. ఇవన్నీ చేదస్తాలు పిన్ని, నాకు ఇవంటే నమ్మకం లేదని నీకు తెలుసుగా. అలా అనకమ్మా, ఆంజనేయస్వామి మన కులదైవం, అలా అనరాదు, తప్పు, బుద్ధి చెబుతున్నట్లుగా అంది భారతి. ఈ కాలం పిల్లలతో ఇదో బాధ. చదివేస్తే ఉన్నమతి పోయిందని 4 అక్షరం ముక్కలు నేర్చుకున్నారో లేదో దేవుడు లేడు దెయ్యము లేదంటారు, అంతా తమకే తెలిసినట్టు మనసులో గొణుక్కుంది భారతి. పైకి మాత్రం తన భావాలు కనిపించకుండా, దండకం చదువుకో అమ్మా, మర్చిపోకు అంది. సర్లే, నిర్లక్ష్యంగా అంది విరజ. ఆమెకు ఈ విషయం ఎంతో చికాకు కలిగిస్తోంది. కానీ పిన్ని చూపిస్తున్న ప్రేమ కారణంగా అంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోయింది. అదే తన స్నేహితురాలతో వాదనొచ్చినప్పుడైతే వాళ్ళని ఎడాపెడా వాయించి వేస్తుంది, ముందు వెనక చూడకుండా.
భయం వేస్తే ఈరోజు నా గదిలో పడుకో తల్లి, ఒక్కదానివే ఈ గదిలో ఎందుకు? గదిలో నుండి బయటకు వెళ్ళబోతూ అడిగింది భారతి. నాకేం భయం పిన్ని, నువ్వు అనవసరంగా వర్రీ అవ్వకు, హాయిగా నన్ను నా గదిలోనే పడుకోని అంది నవ్వుతూ విరజ. సరేలే పడుకో అని ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఊరికి దూరంగా ఉన్న పెంకుటింటి తలుపు మీద టకటకా శబ్దమైంది. తలుపు తెరిచిన వ్యక్తి ఎదుటి వ్యక్తి వైపు చూసి విస్తుపోయాడు. నువ్వా? ఆశ్చర్యంగా అన్నాడతను. ఆగంతకుడేం మాట్లాడలేదు. నువ్వీ సమయంలో ఇక్కడికెందుకొచ్చావు? కోపంగా అడిగాడు తలుపు తెరిచిన వ్యక్తి. చిన్న పనుండి నసిగాడు ఆగంతకుడు. నీకెన్నిసార్లు చెప్పాను, నువ్విలా రావడం ఎవరైనా చూస్తే మన కొంప మునుగుతుంది. ఆ జాగ్రత్తలన్నీ తీసుకునే వచ్చాను. నా రాక నీకు తప్ప ఇంకెవరికీ తెలీదు నవ్వాడు ఆగంతకుడు. దీనికెంత భయపడిపోతావేం? ఆ మాత్రం జాగ్రత్త నాకు తెలీదా? నీకొక్కడికేనా అన్ని జాగ్రత్తలు తెలిసింది అన్న భావం ద్యోతికమవుతోంది అతని నవ్వులో. సర్లే సర్లే, చేసిన నిర్వాకం చాలుగాని లోపలికి రా కసురుకున్నాడు తలుపు తెరిచిన వ్యక్తి. నవ్వుకుంటూ ఇంట్లోకి ప్రవేశించాడు ఆగంతకుడు. తలుపు మూసేసి గడియపెట్టి, ఏం కావాలి నీకు, ఎందుకొచ్చావు అడిగాడా వ్యక్తి. డబ్బు అవసరమైంది. మొన్ననేగా ఇచ్చాను. మొన్నటిది మొన్నే, నిన్నటిది నిన్నే, ఈ రోజుది ఈరోజే వికటంగా నవ్వాడు ఆగంతకుడు. చిర్రెత్తుకొచ్చింది తలుపు తెరిచిన వ్యక్తికి. సర్లే సర్లే అంటూ లోనికి నడిచి చేతిలో నోట్ల కట్టతో మరుక్షణం ప్రత్యక్షమయ్యాడు. అతని చేతిలో డబ్బు చూసేసరికి ఆగంతకుడి కళ్ళు మిలమిలా మెరిశాయి. ఆ డబ్బు ఆగంతకుడి చేతిలో పెడుతూ, ఎంత పనున్నా ఇక్కడికి ఎప్పుడు రాకు, ఈ విషయం మూడో కంటికి తెలిస్తే నా పరిస్థితి ఏమిటో ఆలోచించు కోపంగా అన్నాడా వ్యక్తి. నేనేం ఊరికే వచ్చానా? అవసరమే వచ్చాను. అవసరమైతే మళ్ళీ మళ్ళీ వస్తాను అదోలా నవ్వుతూ అన్నాడు ఆగంతకుడు. సర్లే సర్లే, ఇక బయటికి నాడు, ఎవరూ చూడకుండా జాగ్రత్తగా వెళ్ళు జాగ్రత్తలు చెప్పాడతను. అలాగే అంటూ చేటంతైన మొహంతో పెంకుటింట్లోంచి బయటకు అడుగుపెట్టాడు ఆగంతకుడు. అతని వెనకే శబ్దం చేస్తూ మూసుకుపోయింది పెంకుటింటి తలుపు. దూరంగా అప్పటి వరకు వారి కదలికలను గమనిస్తున్న ఓ ఆకారం చటుక్కున చెట్టుచాటుకు తప్పుకుంది. ఆ విషయం ఆ ఇద్దరు వ్యక్తులకి తెలీదు. అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలు. విరజ తన గదిలోని డీలక్స్ డబుల్ కాట్ మీద ఒత్తిగిల్లి పడుకునుంది. వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఆ క్షణంలోనే చిన్న మార్పు. ఉన్నట్టుండి అప్పటి వరకు ఆ ప్రాంతాన్ని రాజ్యమేలుతున్న ప్రశాంతత చెదిరిపోయింది. ప్రకృతి ఆ వింత మార్పుకి ఉలిక్కిపడింది. అప్పటి వరకు చలనరహితంగా ఉన్న చెట్టు కొమ్మలు ఏదో రాక్షసహస్తం పట్టుకుని బలంగా ఊపినట్లు అల్లల్లాడాయి. నిశ్శబ్ద నీరవ నిశీది ఆకుల గలగలతో నిండిపోయింది. విరజ రూమ్ కర్టెన్లు ఉన్నట్టుండి ఒక్కసారి కొద్దిగా కదిలాయి. ఆ కదలిక సహజంగా లేదు. అందులో ఏదో అపశృతి. ఇదంతా గమనించే స్థితిలో లేదు విరజ. కమ్మని నిద్రలో ఉంది మైమరిచి. ప్రశాంతంగా ఉన్న ఆమె ముఖంలో నైర్మల్యం తాండవిస్తోంది. హాయిగా నిద్రపోతున్న విరజ ఉన్నట్టుండి ఉలిక్కిపడింది.
అప్రయత్నంగా నిద్రలోనే ఆమె భయంతో బిగుసుకుపోయింది. ఒళ్ళంతా చెమటతో తడిసి ముద్దయిపోయింది. బిగుసుకున్న పిడికిళ్ళు, అరసున్నాలా తెరుచుకున్న మూతి, ఆమెలో వింత మార్పులొస్తున్నాయి. ఒక్కసారిగా దడేల్మంటూ తెరుచుకున్నాయి విండో డోర్స్. శరీరాన్ని గెడ్డకట్టించేలా చల్లని గాలి ఒక్క పెట్టున ఉధృతంగా గదిలోకి వీచింది. బెడ్ సైడ్ అటాచీ ఏదో అదృశ్యహస్తం పట్టుకు కదుపుతున్నట్లు వేగంగా కదలసాగింది. దాని మీదున్న alarm timepiece, reading lamp గజగజ వణుకుతున్నట్లు ఎగిరెగిరి పడసాగాయి. అంత భయంలోనూ ఆమె ఉలిక్కి పడింది నిదట్లోనే. సరిగ్గా అదే సమయంలో చల్లని గాలితెర ఒక్కసారిగా ఆమె వైపుగా వీచింది. ఆ గాలితెర ఆమె డబుల్ కాటు మీద 6 అడుగుల ఎత్తులో సరిగ్గా ఆమెపైనే కేంద్రీకృతమైంది. అప్పటికే చెమటతో ముద్దయిపోయిన ఆమె ఆ క్షణంలో విపరీతమైన చలికి లోనైంది. వణికిపోతూ మునగ తీసుకుంది. అంత నిద్దట్లోనూ కళ్ళు తెరుద్దామన్నా తెరవలేకపోతోంది. శరీరం చలికి లోనైంది. మనసు భయంతో కొట్టుమిట్టాడుతోంది. నిద్రలోనే మెలకువ, మెలకువలోనే నిద్ర. ఆమెపై కేంద్రీకృతమైన గాలితెర మెల్లగా ఆమె వైపు కిందకి జారసాగింది. అతి చల్లని మంచు బిందువు తన శరీరాన్ని తాకినట్లు అనిపించింది ఆమెకు. ఆమె కళ్ళు మూసుకునే ఉన్నాయి. ముఖంలో మాత్రం పూర్వపు ప్రశాంతత లేదు. భయం, లోపల నుండి భయం తెరలు తెరలుగా తన్నుకొస్తోంది. ఉన్నట్లుండి తన శరీరాన్ని తాకిన మంచు బిందువు బరువు పెరుగుతున్నట్లు అనిపించింది ఆమెకు. తన చుట్టూ ఏం జరుగుతుందో ఆమెకు అర్థం కాలేదు. మరోసారి కళ్ళు తెరవాలని విశ్వ ప్రయత్నం చేసింది. కళ్ళు ఎంత ప్రయత్నించినా తెరిపిన పడలేదు. చేయి కదిపింది, కదల్లేదు. కాలు కదిపింది, కదల్లేదు. ఆమె అవయవాలు ఆమె కంట్రోల్ తప్పిపోయాయి. నిద్రకు మెలకువకు మధ్య స్థితిలో ఆమె ఉంది. అది పూర్తిగా నిద్ర కాదు, పూర్తిగా మెలకువ కాదు. మంచు బిందువుల శరీరాన్ని చేరిన బరువు మంచు పర్వతంలా పెరిగిపోయింది. ఆమె ఉక్కిరిబిక్కిరైపోయింది. ఊపిరి ఆడ్డం కష్టమైపోయింది. గాలి హోరుకు చెవుళ్ళు దెబ్బలు వేస్తున్నాయి. గొంతు ప్రాణభయంతో ఎండిపోతోంది. చావు బతుకుల మధ్య జరిగే పోరాటంలా ఉంది ఆ పరిస్థితి. ఆమె భయంతో విలవిల్లాడిపోతోంది. రొప్పుతోంది, రోజుతోంది. తనపై బరువును దూరంగా నెట్టేయాలని ఆమె ప్రయత్నం. అందుకు ఆమె అవయవాలు మాత్రం సహకరించడం లేదు. అయినా ఆమె ప్రయత్నిస్తూనే ఉంది. ఆ ప్రయత్నం మృత్యువుపై చిరుప్రాణి ప్రకటించిన మహాసంగ్రామంలా ఉంది. ఆమె పెనుగులాడుతూనే ఉంది. కానీ ఆమెకు సాధ్యం కావడం లేదు. చెమట్లు, చలి చెమట్లు, భయం, ఒళ్ళంతా భయం. ఆమెపై బరువు క్షణక్షణానికి పెరుగుతోంది. అయిపోయింది, తన పని అయిపోయింది. తనకు ఈ క్షణంలో ఆయువు మూడింది. తన ప్రాణాలు పోతున్నాయి. తను చచ్చిపోతుంది. ఆ క్షణంలోనే ఆమెలో మొండి ధైర్యం ప్రవేశించింది. బతకాలి, తను ఎలాగైనా బతకాలి. మృత్యువును తన నుండి నెట్టేయాలి, దూరంగా నెట్టివేయాలి. మనసు తీసుకున్న నిర్ణయం. వినీల గగనాన్ని విచ్ఛేదించుకుని దూసుకొచ్చే పిడుగులా ఆమె కంఠపు పొరల్ని చీల్చుకుంటూ దూసుకొచ్చిందో కేక.
ఆ కేక ఆ భవనమంతా ప్రతిధ్వనించింది. సరిగ్గా అదే సమయంలో ఆమె శరీరాన్ని అప్పటి వరకు పూర్తిగా ఆవరించుకునున్న గాలితెర చటుక్కున గాలిలో కలిసిపోయింది. ఆమె పెట్టిన కేకకే అది జరిగిందో లేక అది జరిగాకే ఆమె కేక పెట్టగలిగిందో అంతా స్ప్లిట్ సెకండ్లో జరిగిపోయింది. ఫస్ట్ పార్ట్ ఇక్కడతో కంప్లీట్ అయిందండి. విన్నారు కదండి, ఎలా ఉంది? మీ అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.